తో అవినాభావ సంబంధం ఉన్నటువంటి గురుతుల్యులు, మాజీ మంత్రివర్యులు, మన ప్రాంతానికి సుపరిచితులైనటువంటి స్వర్గీయ గుడివాడ గురునాథరావు గారు తనయులు, మరి ఏ ప్రాంతానికైతే ఆకర్షణగా మిగులుతాదో ఆ ప్రాంతానికి ఆ వ్యక్తిని పంపించాలని చెప్పి మనందరి కోసం పెద్దల ధర్మశ్రీ గారి సిఫార్సు మేరకు ఈ రోజు ఈ జిల్లా ఇన్ఛార్జిగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గుడివాడ అమర్నాథ్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి మీరందరూ పార్లమెంట్ సమన్వయకర్త అంటున్నారు, ఎంపీ అంటున్నారు, కానీ మనకి దేవుడి దేవాల ఫ్యామిలీ ప్యాకేజ్ అన్ని దేవుడి తిన్నంగా చూస్తే నాకున్న తక్కువ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయన ఎలమంచిలి ఎమ్మెల్యే కాబోతున్నారు. వారికి, స్థానిక సర్పంచ్ గారికి, స్థానిక ఎంపీటీసీ గారికి, మరి ఇంత షెల్టర్ ఇచ్చినటువంటి పెద్దలు జనార్దన్ గారికి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, పాత్రికేయ మిత్రులకి, మరి పార్టీ ఓడిపోయిన తర్వాత గెలిచినప్పుడు పేరే సంపాదించుకున్నాం తప్ప ఎటువంటి ఆర్థిక మూలాలు లేకపోయినా ఈ రోజు దాకా కూడా కొంతమంది స్వార్థపరులు పోయారు తప్ప పార్టీ గుర్తులమే గెలిచి మాకు పార్టీయే దిక్కు, జగన్మోహన్ రెడ్డి నాయకుడు, ఆ జెండా కిందే ఉంటామని చెప్పి బుచ్చిపేట మండల ఎర్రవాయి ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుని మంగళాపురం నుంచి అటు పంగిడి దాకా, ఇటు గంటికొర్లం కొమ్మలపూడి దాకా, ఇటు ఆరుదేవరం దాకా ప్రతి ఒక్క ప్రతి గడపలో కూడా ఈ రోజు దాకా జెండా మోసి మోస్తున్నాం, మోసి తీరుతాం అని నిరంతరం కూడా ఎప్పుడు ఏ పిలిపించినా ముందుకు వస్తున్నట్టు మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు రెండే రెండు నిమిషాలు మనం ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న వ్యక్తులమే, ఇందులో గెస్ట్లు ఎవరు కాదు, పెద్దలు ఇద్దరు మాట్లాడి మనం వినాలి. మన మండలం వరకు రెండు మూడు సమస్యలు వైస్ ఎంపీపీ గారు, ఇంకో వైస్ ఎంపీపీ గారు, బాలకృష్ణ గారు, శివ గారు కూడా తెచ్చారు. వెనక నుంచి ఏదైనా చేయడానికి దమ్ములుంటే తప్ప ముందుకొచ్చే దమ్ము అయితే ఎవరికి కూడా లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మన వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇవాళ ఒక డైనామిక్ లీడర్, ఎవరైతే మౌతు మంది నిలబెడితే తెలుగుదేశం నాయకులకి ఉచ్చబడిపోతాం ఆ లీడరు మనకు వచ్చారు, ధర్మశ్రీ గారు ఉన్నారు. అన్నిటికీ మించి మనకి సంకల్పం ఉంది, ఎక్కడ స్కాములు చేయలేదు, అవినీతి చేయలేదు, మనల్ని ఎవరు చంపేయడం కానీ ఏదైనా కుట్రలు చేయడం కానీ అటువంటి అవినీతి ఆరోపణలు లీడర్ ఏ ఒక్కడు కూడా లేని విధంగా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కాల్ రెగ్యులేషన్ పనిచేసిన వ్యక్తులు మనందరూ కూడా ధైర్యంగా ఉండండి. భవిష్యత్తు ముందే జగన్మోహన్ రెడ్డి పలు దఫాలుగా కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. గతంలో చిన్న తప్పులు జరిగినాయి, కార్యకర్త తాలూకు ఇది గుర్తించలేకపోయాను, నాన్నగారిలాగే ప్రజల గుండెల్లోకి పోవాలని ఆలోచన నేను తప్ప కార్యకర్తకి ఏం కావాలని తెలుసుకోలేకపోయాను. రేపు వచ్చేది మనమే, జగన్ టూ జీరో పాలన మీకు చూపిస్తాను, అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పి.
వారు మనకి భరోసా ఇచ్చున్నారు. మంచి యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ ఉన్నారు. మరి నాకు తెలిసిన, నేను పెరిగినటువంటి ఈ మొక్క మీ ముందర మౌతు పట్టుకుని ఒక సామాన్య రైతు కూలీ కుటుంబం వచ్చిన మొక్క గురువారు గారి ఇంట్లోంచి పెరిగింది. వారిచ్చినటువంటి భిక్షే. వారి గురించి నమ్మితే ఎలా ఉంటారో, ఏ రకంగా ఉంటారో అనకాపల్లి నియోజకవర్గంలోకి వెళ్ళి ఏ ఒక్క పదవి చేసిన వ్యక్తిని అడిగినా ఏ రకంగా ఉంటుందో మరి వారు మీకు చెప్తారు. కాబట్టి దయచేసి ఏ క్షణంలోనే ఎన్నికలు రావచ్చు. చోడవరం నియోజకవర్గంలో బుచ్చయ్యపేట మండలం అంటే వైఎస్ఆర్సీపీ కంచుకోట అని చెప్పే విధంగా మరి అందరూ కూడా కష్టపడి పనిచేయాలని, మీ అందరూ కూడా ధైర్యంగా ఉండాలని, ఏ ఒక్క కార్యకర్తకి అర్ధరాత్రి పిలిచినా, ఎవరికి ఎంత ఇన్సిడెంట్ జరిగినా మొట్టమొదటిసారిగా వారి నాయకత్వంలో నేను అర్ధరాత్రి ఇక్కడ ఉన్నటువంటి టీం టీం అందరూ కూడా మీకు భరోసా ఇస్తున్నామని చెప్పి మరి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, రేపు రాబోయేటువంటి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇప్పుడే మరి వేరే అధికారులను చంపేస్తున్నారు. బుచ్చయ్యపేట ఎంపీడీఓ భక్తురాలు, ఒక దళిత సోదరి, ఒక దళిత రెండు కులాలకు చెందినటువంటి వడ్డాది వెంకట విజయలక్ష్మి అనే ఆవిడ మరి యోగా మీటింగుల కోసం, పంచాయతీ సెక్రటరీ ట్రాన్స్ఫర్ల కోసం, మండల గ్రాంట్ పట్టుకెళ్ళ ఇష్టానుసారంగా అయిపోయిన వర్కుల మీద బిల్లులు పెట్టుకొని సంతకం పెట్టమంటే ఆవిడ పెట్టని చెప్పితే మరి ఫోన్లో బెదిరించి ఇంటికెళ్ళి బెదిరిస్తే మరి హార్ట్ అటాక్ వచ్చి నాలుగు రోజులు కూడా పాపం మృత్యుతో పోరాడి మెడికల్ హాస్పిటల్లోనే మరణించినటువంటి ఒక దళిత సోదరి. ఇంకొక ఆవిడ బీసీ కులానికి చెందినటువంటి, విశ్వబ్రాహ్మణ కులానికి చెందినటువంటి అన్నపూర్ణ స్పెషల్ ఆఫీస్ అంటే ఎలా ఉంటారా, కస్తూర్బా స్కూల్ అంటే ఎలా ఉంటుందని చెప్పి రూపురేఖలు మార్చి ఎంతో బ్రహ్మాండంగా విద్యాబుద్ధులు నేర్పించి ఒక కార్పొరేట్ స్కూల్లో తయారు చేసినటువంటి అన్నపూర్ణ గారిని మరి వడ్డాదిలో ఒక ఆఫ్టర్ ఒక సీటు కోసం భయభ్రాంతులు చేసే ఆవిడ్ని పాపం ఈ రోజు నుంచి కూడా కోరుకోలేని పరిస్థితిలో ఉంది. గతంలో రెండు వేల నాలుగులో ధర్మశ్రీ గారు అధికారంలో ఉన్నప్పుడు చేశాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్నాం. ఎవరైనా ఒక అధికారిని బెదిరించామా? ఎవరైనా ఒక అధికారిని ఇచ్చేసామా? ఎక్కడైనా పనులు చేస్తాం లంచాలు తీసుకున్నామా? స్కాములు ఏమైనా ఉన్నాయా? స్కీములు పెట్టాం తప్ప ఇంత దీనిగా ఇంత బ్రహ్మాండంగా పనిచేసిన మనం ధైర్యంగా ఉండవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తారు. ఈ రోజే మన అదృష్టం ఏంటంటే ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా వేరు వేరుగా జరిగినాయి. ఈ రోజే అభివృద్ధి అంటే ఏంటి, లీడర్ అంటే ఎలా ఉండాలన్నటువంటి మహానాయకుడు, ప్రపంచం అంతా ఇటుపక్క చూసే ఒక నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా బాబు ఈ రోజే పెట్టండి మీ మండలం అని చెప్పారు. మరి రాజశేఖర రెడ్డి గారి బర్త్డే కూడా ఇదే రోజు జరగడం మరి చాలా అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా ఇందాక కూడా ఎవరన్నారు, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా, పార్టీ నిర్ణయం ఏమి తీసుకున్నా కట్టుబడి ఉండాలి ఒకటోది. రెండోది గది గదికి మార్చడానికి తీర్చడానికి అది కాదు. రెండే రెండు ఇబ్బందులు, ఈయన బాధపడితే ఇబ్బంది, ఈయనే సాక్షాత్ నా చేతుల మీద పెరిగిన బిడ్డని చూడాలని ఖండిస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఈయన ఎవరు వస్తారు?
మా పోటలుగా ఛాన్స్ లేదు, మాకు ఆశలు లేవు. ఈ నెల మంచి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు అవుతారు, ఆయన ఇదవుతారు. ఎవరు నిర్ణయిస్తే ఓ పార్టీ పదవి కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కష్టపడి మనసా వాస కరిమీద పనిచేయాలి, ఇంట్రెస్ట్ పనిచేయాలి. ఎటువంటి ఆర్థిక మూలాలు కూడా తగిలించేటువంటి నాయకత్వం ఇప్పుడు మనకి లేదు, రాదు కూడా అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ మరింత ఫోర్స్ గా వారి తాలూకా ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడా ఎండగడుతూ ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాలు కూడా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం మీద ఈ స్థానిక శాసనసభ్యులు పూర్తిగా అవినీతి పనులు అందరినీ కూడా వెనకాల వేసుకొచ్చి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ గ్రూపుల వల్ల అవినీతి చేసిన వ్యక్తులందరూ కూడా అదేదో పిహెచ్డి పట్టాలాగా అవినీతి చేసిన వ్యక్తులు అందరూ కూడా సామాన్యమైనటువంటి ఒక కళాశీ కొడుకు పుట్టిన వ్యక్తులు ఇవాళ వందల కోట్లకు ఆస్తులు ఏ రకంగా అయిపోయారో మరి మాకు కూడా చెప్తే మేము కూడా కోటాసులు అయిపోతుంది. ఒక రోజు డీజిల్ లేకపోతే కారు తీయలేని పరిస్థితుల్లో ఇవాళ వందలాది కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో ఒకసారి సమాధానం చెప్పాలని చెప్పి తెలుగుదేశం నాయకులు బహిరంగంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నీతి నీతి అని చెప్పడం కాదు, అవినీతి పరులందరినీ కూడా పక్కన పెట్టుకుని మీరు మాట్లాడితే మరి ఇంకా దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉందని చెప్పి చెప్పుకుంటూ ఒక్కటే నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. బుచ్చిపేట మండలంలో మా కార్యకర్తల జోలికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఎవరైనా వచ్చుంటే గతంలో దేవుడు మిమ్మల్ని కాపాడాడేమో, మాకు అధికారంతో పని లేదు. ఈ సమూహం అంతా కూడా ఎవరి కష్టం వచ్చినా మీ ఇంటి మీదకి వచ్చి కూర్చునే పరిస్థితిగా వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి మేము శాంతంగా వెళ్తాం, తప్పు చేయం, చేసిన ఆధారాలు లేవు. మేమంతా నీతివంతమైనటువంటి ఒక డైనామిక్ ఒక యంగ్ లీడర్ నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఎక్కడ ఇంత అవినీతి ఆరోపణ లేవు. ఐదు సంవత్సరాలు ధర్మశ్రీ గారు ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాత్ర పాలు పంచుకున్నప్పుడు ఏ ఒక్క లీడరైనా ఎక్కడైనా ఒక అర్ధ రూపాయి కరప్షన్ చేసిన సందర్భాలు ఉన్నాయా? అమ్మ ఒళ్ళో కానీ, చేయూతలో కానీ, రైతు భరోసాలో ఎక్కడైనా ఒక అర్ధ రూపాయి ముట్టుకున్నా ఇవాళ కూర్చొని పెన్షన్ ఆపేస్తారే, మా ఇంటికి రమ్మంటారే, మా వెనకాల తిరిగిన వాళ్ళు ఇచ్చేస్తారే, చీకటితే ఆరైతే ఇంట్లోకి పోవాలి, తెల్లవారులే ఆరైతే బయట రాలేని పరిస్థితులు. ఇదా డెమోక్రసీ, ఇదా ప్రజాస్వామ్యం. ప్రజలందరూ తెలుసుకున్నారు రండి. మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నాను అందరూ కమిట్ అవుతున్నారు, కానీ పక్కాగా నూటికి నూరు రూపాయలు ఇది ఈవీఎం మోసం జరిగింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఓడిపోలేదు. ఇవాళ మీరు వస్తే జనం ఎలా ఉన్నారు, మేము వస్తే జనం ఎలా ఉన్నారు. ఇవాళ అమర్నాథ్ గారి మంత్రి, ధర్మశ్రీ గారి ఎమ్మెల్యే, ఏటి సమూహం, ఏటి కార్యకర్తలు, ఎందుకని ఎప్పుడు ఈ సేవ పోతే, ఎప్పుడు ఈ అవినీతి పోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు తీసుకురావాలని మనందరం ఉన్నాం కాబట్టి అదే మాట మేము అందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటూ భగవంతుడి దయవల్ల తప్పనిసరిగా మనకి ఫ్యామిలీ ప్యాకేజీ లాగా ఒక ఓటు రెండు రాష్ట్రాలు అయినప్పుడు గతంలో ఎలాగ అన్నారో మనకి ఒక ఓటు ఇద్దరు నాయకులు వస్తారు. ఎట్టి పరిస్థితుల్లో నూటికి నూటొక్క పాళ్ళు కూడా గుడివాడ అమర్నాథ్ గారే చోడవరం నుంచి పోటీ చేస్తారని చెప్పి గతంలో చెప్తున్నారు చెప్తున్నారు కాబట్టి మరి వారి దేవుడి తిన్నంగా చూసి మంచి మెజార్టీ గెలిపిస్తే, ఇందాక ఎవరో మంత్రి అన్నారు, నేను దగ్గరగా చూసిన వ్యక్తిగా deputy chief minister of Andhra Pradesh అవుతారు గుడివాడ అమర్నాథ్ చెప్పేసి నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి పెద్దల తాలూకా పిలుపులన్నీ కూడా ఇచ్చేసి అందరూ కూడా సమిష్టిగా వర్గాలు, గ్రూపులు, గొడవలు ఏమీలో ఎవరో వచ్చారు, ఫుల్గా అగ్గె తీసిపోయారు. ఆ రోజు అనుకున్నారు మళ్ళీ వాళ్ళు పోతారు, మనందరూ కలిసి ఉండాలని. అదే జరిగింది భగవంతుడి దయవల్ల. మాతో ఒకే ఒక్క కోరిక అమర్నాథ్ గారికి, ధర్మశ్రీ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటారు. నడిచి ట్రైన్ ఎక్కేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ రేపు గవర్నమెంట్ రావడం గ్యారంటీ. మళ్ళీ వాళ్ళు ఎవరో జాయిన్ చేసుకున్నాడు, మమ్మల్ని ఏం చేయమంటే మేము పడలేం. దయచేసి ఇప్పుడు ఎవరైతే అన్యాయం చేసిపోయారో తాడేపల్లి జగన్ గారి నివాస గేటు కూడా టచ్ చేయలేకుండా చేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మీరు మాకేం వద్దు. మళ్ళీ మా మీద వచ్చి మాలో మా గ్రూపులు ఎట్టి, మాలో మా గొడవలు ఎట్టి, మాలో మాకు ఈ రకంగా చేసే లీడర్స్ మాకు దయచేసి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా మిమ్మల్ని కోరే ఒకే ఒక కోరిక అని చెప్పి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పనిసరిగా బుచ్చిపేట మండలంలో దేవుడి తిన్నగా చూస్తే ఈ ఊపిలో కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారితో ఈ ప్రజా ప్రభుత్వం తాలూకా విధానాల వ్యతిరేకత అంతా కూడా కళ్ళకట్టే కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు అనిపిస్తుంది పదిహేను వేలు దాటి బుచ్చయ్యపేట మండలంలోని వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం తథ్యమని తెలియజేసుకుంటూ మరి పెద్దలందరూ కూడా నమస్కారం తెలిసి సెలవు తీసుకున్నాం. జై హింద్.